భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో అతి తక్కువ మందితో సంబరాలు జరుపుకున్నారు. బూర్గంపాడు మండల కేంద్రంలో మలిదశ ఉద్యమకారులు పలువురు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు త్యాగం చేసిన అమరవీరులకు నివాళులర్పించారు. ప్రభుత్వాలు ఉద్యమకారులను గుర్తించాలని, కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. ఐటీసీ కర్మాగారంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జీఎం జెండా ఆవిష్కరణ చేశారు. అందరికీ 11వ సంవత్సర తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
కూడా మంచిగా మాట్లాడాలి, వీలైతే కూర్చోబెట్టి మాట్లాడాలి, మంచిగా మాట్లాడాలి. వాళ్ళ సమస్య ఏందో వినాలి. వాళ్ళకి తెలియదు పాపం, తెలియని వాళ్ళు ఉంటారు. కొంతమంది కావాలని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. ఎక్కువ శాతం తెలియని వాళ్ళు ఉంటారు, రైతులు ఉంటారు. వాళ్ళకి మనం చెప్పాలి, వాళ్ళ బాధ ఏందో వినాలి. కాస్త టైం లేకపోతే ఒక 5 నిమిషాలు ఉండండి, నేను వింటాను చెప్పి వినాలి. దానివల్ల ఏంటంటే మనకు ఒక తృప్తి, జాబ్ సాటిస్ఫాక్షన్ అంటారు అది. తర్వాత వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది, ఎంత బాగా మాట్లాడుతున్నారు, ఎంత బాగా చేస్తున్నారు. మీరంతా ఇంకా చేయాలి. ఎందుకంటే తెలంగాణ సాధించుకున్నాం కాబట్టి తెలంగాణ ప్రజలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే ముందు ఉండాల్సింది ఎవరు? ఉద్యోగస్తులు. కాబట్టి ఆ విధంగా మీరు పనిచేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సీట్ అందరు తీసుకున్నారా?